ఈరోజు వాగ్దానం సామెతల గ్రంథము ఇరవై మూడు పద్దెనిమిది. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మన కొరకు అనుగ్రహిస్తున్నాడు. అదేమిటంటే, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు అంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభునందు నువ్వు నమ్మకంగా జీవిస్తున్నట్లయితే, దేని కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, దేని కొరకైతే నువ్వు ఆశించి ఉన్నావో, దేని కొరకైతే నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ విషయాన్ని బట్టి దేవుణ్ణి వేడుకుంటున్నావో, అది నీ ఆరోగ్య విషయం కావచ్చు, నీ భవిష్యత్తు విషయం కావచ్చు, నీ బిడ్డల భవిష్యత్తు విషయం కావచ్చు, వారి వివాహాల విషయం కావచ్చు, వారికి కావలసిన మేలు విషయం కావచ్చు, లేదా నీ కుటుంబ విషయాలు కావచ్చు, నీ ఉద్యోగంలో వ్యాపారంలో అభివృద్ధి కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో, ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో, ఏ స్థితి అయితే నువ్వు చూడాలని ఎదురు చూస్తున్నావో, ఖచ్చితంగా దేవుడు ఆ ఆ యొక్క స్థితిని నీ జీవితంలో ఆయన సహాయం చేస్తాడు. నీ ఆశ భంగం కాదు. ఈరోజు నీతిమంతులు ఆశించినది దేవుడు వారికి ఇస్తానని సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి నీతిమంతులు ఆశించినది దేవుడు ఇచ్చాడు, ఇస్తాడు, ఇక ముందు ఇవ్వబోతాడు. ఎందుకంటే ఆయన మాట తప్పే దేవుడు కాదు. నీతిమంతులు ఆశించింది ఏదైనా సరే అది వాళ్ళకి ఇస్తాడు. దేవుడు వారు వారు పొందుకున్నట్టు సహాయం చేస్తాడు. కాబట్టి నువ్వు ఆశించింది కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా నిశ్చయంగా నీకు సహాయం చేస్తాడు. నీ ఆశ భంగం కానేదు. కానీ ప్రస్తుతం అది నీకు నిరుత్సాహంగా అనిపించవచ్చు, అది నీకెంతో ఇబ్బందికరంగా ఉండొచ్చు. కానీ త్వరలో దేవుడు నీ ఆశను నెరవేర్చి నీ స్థితిని మార్చి వదిలి చేయబోతున్నాడు. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. నిశ్చయంగా ముందుగతి రానే వస్తుంది. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ ఆశ భంగం కాలేదు. నేను తప్పకుండా నీ ఆశను తీరుస్తానని మీరు సెలవిచ్చి ఉన్నారు. కనుక ఆ దిశగా నీ ప్రజలని ఆదుకొని, ఆదరించి, దీవించి, ఏ విషయాల కొరకు ప్రార్థించారో, ఆశించారో ఇంకా ఎక్కువగా నువ్వు సహాయం చేసి నీ మేలుతోని సంతోషంతో నింపి కాపాడండి. అయ్యా, నీ యొక్క నామములో నిన్ను ఆరాధిస్తున్న ప్రతి బిడ్డని, మా ద్వారా నిన్ను సేవిస్తున్న బిడ్డల్ని ఆశీర్వదించి బలపరచండి. ఈరోజు పుట్టినరోజు నివాదనం జరుపుకున్న బిడ్డలని నిరంతరంగా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.